గంగాధర్ గంగతో పందెంలో మీరు ఓడిపోతే నాతో ఫ్రెండ్షిప్ చేయాలి అని చెప్పి అంటుంటే ఇక ఏమొద్దు ఈ పందెమొద్దు ఏమొద్దు అని గంగా అంటూ ఉంటుంది. ఏంటి భయంగా ఉందా, ఓడిపోతానని భయంగా ఉందా అని గంగాధర్ అంటుంటే నాకేం భయం, నాకేం భయం లేదు, మరి ఈ పందెంకి ఒప్పుకోండి అని అంటుంటే ఇక గంగా సరే అయితే ఎక్కడ తప్పుందో చెప్పండి, కానీ ఫ్రెండ్షిప్ అప్పుడప్పుడే రోజు కాదు అని గంగా అంటుంటే ఇక హ్యాపీగా గంగాధర్ చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సువర్ణ వస్తూ ఉంటుంది. ఏమండి ఇక్కడ ఉన్న ముగ్గులో తప్పుంది అది చెప్పండి అని అంటుంటే ఇక సువర్ణ ఇది ఎన్ని చుక్కల ముగ్గమ్మా అని గంగని అంటూ ఉంటుంది. ఇది 9 12 చుక్కల ముగ్గు అత్తయ్య గారు అని గంగ చెప్తుంటే ఇక బాగా గమనించి సువర్ణ ఇందులో ఒక తప్పుందమ్మా, ఒక చుక్క తప్పుగా వేసావు కదమ్మా అని అంటుంటే ఇక నేనే గెలిచాను, పందెంలో నేనే గెలిచాను అని చెప్పి ఇక గంగాధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ గంగాని చూస్తూ ఉంటే ఏంటి పందెం ఏంటి గెలవడం ఏంటి అని సువర్ణ అంటుంటే ఇక ఏం మాట్లాడకుండా గంగాధర్ అలానే చూస్తూ ఉంటారు. ఏంటి గంగాధర్ పందెం ఏంటి అసలు అంటుంటే అదే నేను ఈ మేడంకి ఒక విషయంలో తప్పుందని చెప్పాను, ముగ్గుల విషయంలో తప్పుంది, పందెం వేసుకుంటే నేనే గెలుస్తానని చెప్పాను అంతే అని అంటుంటే ఓ అదా, దానికి ఇంత సంతోషపడుతున్నావా గంగాధర్ అని అంటుంటే నీకు ఈ ముగ్గుల విషయం ఎలా తెలుసు అని సువర్ణ అడుగుతూ ఉంటే అదా నాకు ఒక తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందులో ముగ్గు చేసే దిట్ట, వాళ్ళు మనస్తత్వం కూడా ముగ్గు లాంటిదే అని చెప్పి అంటూ ఉంటే ఇక గంగ అలానే కోపంగా గంగాధర్ వైపు చూస్తూ ఉంటుంది. ఈ ముగ్గు మీరే సరి చేయండి అత్తయ్య గారు అని చెప్పి ఇక సువర్ణ చేతిలో ముగ్గు పెట్టి ఇక కోపంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక గంగాధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సువర్ణ ముగ్గు వేస్తూ ఉంటే ఇక పక్కకి వెళ్తూ ఉంటాడు గంగాధర్. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది గంగ, నేను గంగ విషయంలో గెలిచాను అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇక పక్కనున్న ఆత్మ ఏంటి అలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అని చెప్పి అంటుంటే నేను చెప్పింది జరిగింది కదా, అవునులే నువ్వు చెప్పింది జరిగింది కానీ గంగ కోపంగా వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంటే అయ్యో ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోవాలి, ఆడవాళ్ళని ఆరాధించాలి, ఇప్పుడు మళ్ళీ వెనుకకొచ్చి నీ వైపు చూస్తుంది చూడు అని చెప్పి అంటుంటే ఏమో చూడదు చూస్తుంది చూడురా అని చెప్పి ఆత్మ అంటుంటే ఇక అలానే గంగాధర్ ఇంటి వైపు చూస్తూ ఉంటాడు. ఇక గంగ కోపంగా గంగాధర్ చూస్తూ ఉంటుంది. ఏ గంగ చూసింది అని చెప్పి అంటుంటే ఫ్రెండ్షిప్ అని చెప్పి ఇక తంబివ్వు అని అనగానే ఇక గంగాధర్ కూడా థమ్స్అప్ అని చెప్పి ఇస్తుంటే గంగ కోపంగా వెళ్తూ ఉంటుంది. అదేంటి గంగ కోపంగా వెళ్ళింది, మరి అలా వెళ్ళకుంటే ఎలా వెళ్తుంది, అమ్మాయిలు అలానే ఉంటారు, చూపులతోనే అర్థం చేసుకోవాలి అని చెప్పి అనగానే ఇక గంగాధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక గంగ ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక శరత్ గుడ్ మార్నింగ్ అంటుంటే, గుడ్ మార్నింగ్ అంటే ఈరోజు లేట్ అయినట్టుంది అని శరత్ అంటుంటే, లేదు నాకు లేట్ అయినట్టే అనిపిస్తుంది. అవును బగి లేచాడా లేదో చూడు వెళ్ళు జాను అని చెప్పి శరత్ అంటుంటే, అవును కదా బగిని చూడాలి కదా వాడు లేచి ఉండడు అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటారు ఇద్దరు. ఏంటి బగి లే, స్కూల్కి టైం అవుతుంది లే అని గంగా అంటుంటే, అమ్మ నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను అని బాగి అంటుంటే, రోజు ఇదే కదా బాగి నువ్వు చెప్పేది, రోజు ఇలానే అంటుంటావు, నువ్వు ఈరోజు ఏం నడవవు, నువ్వు స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి అంటుంటే, లేదమ్మా నేను కడుపు నొప్పో జ్వరమో అని చెప్పి అనడం లేదు కదా, నేను ఒక విషయం గురించి మీతో మాట్లాడాలి, మా టీచర్ కావాలని నన్ను తిడుతూ ఉంది. అలా ఏముండదు, నువ్వైతే స్కూల్కి వెళ్ళు. లేదమ్మా కావాలని నన్ను తిడుతుంది మా మ్యాథ్స్ టీచర్, నేను క్వశ్చన్స్ అడుగుతున్నానని చెప్పి నన్నే టార్గెట్ చేసి రోజు నన్ను ఏదో వంక చెప్పి నన్ను తిడుతుంది, అందరి ముంగట నన్ను ఇన్సల్ట్ చేస్తూ ఉంది. అయ్యో అలా ఉండదు బగి, నువ్వు అన్నీ సాకులు చెప్పకు, నేను ఏం చెప్పినా వినను, ముందైతే నువ్వు స్కూల్కి నడువు అని చెప్పి అంటుంటే, లేదమ్మా ప్లీజ్ అమ్మా, ఆ టీచర్ మళ్ళీ నన్ను తిడుతుంది, నేను వెళ్ళనమ్మా అని అంటుంటే, అయ్యో బగి చెప్తే అర్థం కదా నీకు, స్కూల్కి వెళ్ళు అని అంటుంటే, లేదమ్మా నేను వెళ్ళను, ఆ మ్యాథ్స్ టీచర్ నన్నే కావాలని తిడుతుంది అని చెప్పి అంటుంటే, ఇక శరత్ వాడేదో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నట్టున్నాడు, నువ్వు ఒకసారి వెళ్ళి ఆ మ్యాథ్స్ టీచర్ని కలువు, ఒకసారి నువ్వు స్కూల్కి వెళ్ళి మ్యాథ్స్ టీచర్తో మాట్లాడిరా గంగా, వీరిద్దరి మధ్య ఏదో కన్వెన్షన్ ఏర్పడినట్టుంది అని అంటుంటే, నేను వెళ్ళాలా? అవును, ఏమైనా ప్రాబ్లమా జాను అని అంటుంటే, లేదు ఏ ప్రాబ్లం లేదు, నేను వెళ్తాను అని అనగానే ఇక హ్యాపీగా బాగి ఫీల్ అవుతుంటాడు. అమ్మ నాతో స్కూల్కి వస్తుంది, మ్యాథ్స్ టీచర్తో మాట్లాడుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతూ నేను ఈరోజు స్కూల్కి వెళ్తానని చెప్పి వెళ్తూ ఉంటాడు. చూసావా జాను, నువ్వు స్కూల్కి వెళ్తున్నావు అనేసరికి వాడి హ్యాపీనెస్ చూసావా, నువ్వు స్కూల్కి వెళ్తున్నావు అంటే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో చూసావా జాను, వాడు అంతే నువ్వంటే ఎంతో ఇష్టం, వాడికి నువ్వంటే ఎంతో ప్రేమ అని అనగానే గంగ అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడు ఇలానే ఉండాలి జాను, వాడిని ఎప్పుడు వాడి చెయ్యి విడిచిపెట్టొద్దు అని చెప్పి అనగానే గంగ అలానే చూస్తూ ఉంటుంది. ఇక సుబ్ర చెంగయ్యకి దోశలు వేస్తూ ఇస్తూ ఉంటుంది. తాతయ్య దోశలు ఎలా ఉన్నాయి అని అంటుంటే, సూపర్గా ఉన్నాయమ్మా, నీలాగే దోశలు కూడా చాలా బాగున్నాయమ్మా అని చెంగయ్య అంటూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు శ్రమ తీసుకుంటున్నావు, నేను వేసుకుంటానులే.
లేదు తాతయ్య, నీకు నేనే వేస్తాను, నువ్వు తిను, నీకు తింటూ పాటలు వినడం ఇష్టం కదా, నేను పాత పాటలు పెడతాను అని చెప్పి ఇక ఫోన్ తీసి పాటలు పెడుతుంటే ఇక చెంగయ్య కూడా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటాడు. అప్పుడే ఇక గంగాధర్ వస్తూ ఉంటాడు. ఏంటి అని, నాన్న నీకు దోశలు కావాలంటే నేను వేస్తాను కదా, నువ్వెందుకు వేసుకున్నావు అని అంటుంటే, వేసుకుంది నేను కాదురా, మీ కూతురు నాకు వేసింది, సుబ్ర నాకు వేసిస్తే నేను శుభ్రంగా తింటున్నాను అని చెప్పి అంటుంటాడు. నాన్న నువ్వు కూడా రా, నీకు కూడా వేస్తాను అని చెప్పి అంటుంటే, లేదమ్మా నేను వేసుకుంటానులే. లేదు నాన్న నేను వేస్తాను, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఆ సందర్భంలో నేను దోశలు వేస్తాను అని చెప్పి సుబ్ర అంటుంటే ఇక గంగాధర్ నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను అని గంగాధర్ అంటూ ఉంటాడు. ఏంటి నాన్న నువ్వు కూడా హ్యాపీగా ఉన్నావా, ఆ హ్యాపీనెస్ ఏంటో నాకు కూడా చెప్పు అని సుబ్ర అంటుంటే, అది నీకెలా చెప్పాలి, గంగతో నేను పందెంలో గెలిచానని ఎలా చెప్పాలి అని ఆలోచిస్తుంటే, నువ్వు ఆలోచిస్తున్నావంటే ఏదో అబద్ధం చెప్తున్నావు అన్నట్టుగా, ముందు నాకు చెప్పు అని అంటుంటే ఇక ఏంట్రా ఆలోచిస్తున్నావు చెప్పు అని చెంగయ్య కూడా అంటూ ఉంటాడు. ఇక గంగాధర్ సైగ చేస్తూ గంగ విషయం అన్నట్టుగా చెప్తూ ఉంటే వీడు గంగ విషయంలో ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ సుబ్రతో చెప్పడం లేదు. నేను చిన్నపిల్లని అనుకుంటున్నావా అని సుబ్ర అంటుంటే, నువ్వు చిన్నపిల్లవు కావే పిడుగువి, ఆ సంతోషం నేను తర్వాత చెప్తానులే, ముందైతే నాకు దోశలు వెయ్యి అని అనగానే హ్యాపీగా వేస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో గంగాధర్ గంగతో నువ్వు గంగా నుంచి జాహ్నవిగా మారడానికి కారణం తెలుసుకోవచ్చా అని అంటుంటే, అది నా పర్సనల్ విషయం, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాలని ఉంది చెప్పు గంగా అని అంటుంటే, నేనేమి చెప్పాలి, అయినా నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు నీకు ఏం కావాలి, నన్ను ఏడిపించాల్సిందంతా ఏడిపించావు, నన్ను బాధ పెట్టాల్సిందంతా బాధ పెట్టావు, ఇప్పుడు నువ్వు ఏం కోరుకొని నన్ను ఇలా అడుగుతున్నావు అంటుంటే, నేను తప్పు తెలుసుకున్నాను కాబట్టి చెప్తున్నాను, ఇక నుంచి ఆ తప్పు జరగదు, నోర్ముయ్, నువ్వు చేసినంత చేసి ఇప్పుడు అంటున్నావా, నేను జాహ్నవిగానే ఉంటాను, ఇప్పుడు నేను జాహ్నవిగా ఒక ఇంటి కోడల్ని, ఒక భర్తకి భార్యని, ఒక కొడుక్కి తల్లిని అంటుంటే అదంతా అబద్ధం, నాకంతా తెలుసు అనగానే ఒకసారిగా గంగా షాక్ అవుతూ ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.